హాయ్ అండి, నమస్తే. ఈ వీడియోలో Chandana brothers Eluru నుండి తాళి చైన్స్ కలెక్షన్స్ని షేర్ చేయబోతూ ఉన్నానండి. మోప్ తాళి చైన్స్ కలెక్షన్స్లో లేటెస్ట్గా వచ్చినటువంటి డిజైన్స్ని షేర్ చేస్తానండి. ట్వెల్వ్ గ్రామ్స్ నుంచి మనకు ఈ తాళి చైన్స్ అయితే స్టార్ట్ అయి ఉన్నాయి ఏలూరు చందన బ్రదర్స్లో. ఏలూరుకి నియర్ బై ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా స్టోర్కి విజిట్ అవ్వండి. స్టోర్ విజిట్ చేయలేము అనుకుంటే ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. లేట్ చేయకుండా డిజైన్స్ని చూసేద్దాం.
Kotha bangaru lokam.
So first అయితే మనము సింపుల్గా డిజైన్ చేసినటువంటి మోడల్స్తో చూసేద్దామండి. సో ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో చాలామంది మాప్ చైన్స్ అనేది ఇష్టపడుతూ ఉన్నారు. అందట్టు ఇందులో మనకు ఈ విధంగా రోడియం పాలిష్లో డిజైన్ చేశారండి. చాలా బాగుంది. ఫ్లెక్సిబుల్గా చైన్ అనేది వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేప్పటికి రోప్ చైన్కి సైడ్ మనం లాకెట్ని చూస్తూ ఉన్నామండి. లక్ష్మీదేవి లాకెట్ టూ సైడ్స్ కూడా సేమ్ డిజైన్ వచ్చేసింది. గోల్డ్ బాల్స్ని కూడా ఇంక్లూడ్ అయితే చేశారండి. సో మనము హ్యాండ్ మేడ్ డిజైన్లో కావాలి అనుకుంటే ఇలా డిజైన్ చేయించుకోవచ్చు. ఆల్రెడీ డిజైన్ చేసిన మోడల్స్ కూడా అవైలబుల్ ఉంటాయండి. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ చూస్తూ ఉన్నామండి. ఇది కూడా ఫ్లెక్సిబుల్ చైన్తో వస్తుందన్నమాట. అండ్ లాకెట్ వచ్చేప్పటికి పికాక్ స్టైల్లో ఇచ్చారండి. అండ్ మ్యాంగో ఫినిషింగ్లోనే పికాక్ ప్యాటర్న్ అనేది వస్తుంది. ఎనామిల్ ఫినిషింగ్ ఇచ్చారు. అండ్ స్టోన్ బాల్స్ని కూడా ఇంక్లూడ్ చేశారండి. సో చైన్ వచ్చేసి ఇలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. Nineteen point seven one five grams ఉందండి. ఈ కలెక్షన్ అంతా కూడా ఏలూరు చందన బ్రదర్స్లో ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఏదైనా డిజైన్ నచ్చింది అనుకోండి, జస్ట్ స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది. ఈ నెంబర్కు షేర్ చేస్తే క్లియర్గా ప్రైస్ డీటెయిల్స్ ఇస్తారండి. ఒకవేళ స్టోర్ విజిట్ చేయగలము అనుకుంటే డైరెక్ట్గా స్టోర్కి విజిట్ అయ్యి ట్రయల్ వేసుకొని చెక్ చేసుకొని తీసుకోండి. ఒకవేళ స్టోర్ విజిట్ చేయడానికి పాసిబిలిటీ లేదు అనుకుంటే కనుక వీడియో కాల్ త్రూ కలెక్షన్స్ని విజిట్ చేయొచ్చు. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీని కూడా ప్రొవైడ్ చేస్తూ ఉన్నారండి. అండ్ లక్ష్మీదేవి లాకెట్తో డిజైన్ చేసిన వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. ఇందులో కూడా స్టోన్ బాల్స్ని ఇచ్చారండి. అండ్ వెయిట్ కూడా nineteen point nine two six గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. ట్వంటీ ఫోర్ ఇంచెస్ ఆఫ్ లెంత్లో ఈ కలెక్షన్ అంతా కూడా అవైలబుల్ ఉంటాయండి. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. సో ఇది కూడా మనకు రోడియం పాలిష్లోనే స్ట్రిప్స్ టైప్లో వస్తుందండి. సైడ్ వచ్చేప్పటికి గోల్డ్ బాల్స్ స్టైల్ ఇష్టపడని వాళ్ళు చాలామంది ఇలా స్ట్రిప్స్ టైప్లో ఇష్టపడుతూ ఉన్నారు. సో ఇది కూడా twenty two point nine eight four grams of gold వెయిట్లో ఫ్లెక్సిబుల్ చైన్తో వస్తుందన్నమాట. అండ్ నెక్స్ట్ మోడల్ అండి. సో ఇంతకుముందు మనం చూసినటువంటి డిజైన్కి సిమిలర్ ప్యాటర్న్ అండి ఇది కూడా. సో కొంచెం రోడియం పాలిష్ అనేది టూ సైడ్స్ మాత్రమే ఇచ్చేసి మిడిల్లో మాత్రం గోల్డ్ ప్యాటర్న్ కూడా ఇచ్చారండి. And twenty seven point three four six grams ఉంది గోల్డ్ వెయిట్. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. సో స్ట్రిప్స్ టైప్లో టూ సైడ్స్ వచ్చేసింది అనమాట. అండ్ చైన్ కూడా మనకు కొంచెం సాలిడ్గా వస్తుందండి. సన్నగా ఉంటుంది బట్ సాలిడ్గా ఉంటుంది. ఈ design weight twenty three point zero one five గ్రామ్స్లో available ఉంది. గోల్డ్ బాల్ స్టైల్లో కావాలి అనుకుంటే ఇలా అయితే అవైలబుల్ ఉందండి. సో ప్లెయిన్ ఎల్లో గోల్డ్లోనే ఎక్కువగా ఇష్టపడుతూ ఉన్నారు కాబట్టి ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్లో అవైలబుల్ ఉన్నటువంటి మోడల్స్ అన్నీ మోస్ట్లీ కవర్ చేసేందుకు ట్రై చేస్తూ ఉన్నాము. ఇది లెవెన్ పాయింట్ ఎయిట్ ఫోర్ గ్రామ్స్లోనే అవైలబుల్ ఉందండి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూసేద్దాము. సో ఇది కూడా మనకు రోడియం బాల్స్లో వచ్చినటువంటి మరొక స్ట్రిప్స్ టైప్ మోడల్ అనమాట.
సో ఎవ్రీ డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి. మీరు అబ్జర్వ్ చేయొచ్చు. స్క్రీన్ షాట్ తీసుకొనైనా మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి అండి. చాలా డిఫరెన్స్ అనేది ఉంటుంది ప్రతి ఒక్క డిజైన్కి కూడా. ఈ స్ట్రిప్ స్టైల్ ఇప్పుడు మనం త్రీ టైప్స్ ఆఫ్ మోడల్స్ చూపించాము. అండ్ ఇది వన్ మోర్ డిజైన్ అండి. సో ఇది వచ్చేప్పటికి మనకు గోల్డ్ బాల్స్తో వస్తుంది. అలాగే మిడిల్లో స్ట్రిప్స్ కూడా ఇంక్లూడ్ చేశారండి. అండ్ వెయిట్ వైజ్ చూసుకుంటే twenty three point eight six three grams of gold వెయిట్లో డిజైన్ చేశారు. నెక్స్ట్ మోడల్ అండి. సో మనము సైడ్ లాకెట్ ప్యాటర్న్లో కావాలి అనుకున్న డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. లాకెట్ మనం ఇది వద్దు వేరే లాకెట్ కావాలి అనుకున్న డిఫరెంట్ డిఫరెంట్గా మనకు లాకెట్స్ సపరేట్గా అవైలబుల్ ఉంటాయండి. పికాక్ స్టైల్లో కావాలి అనుకున్న, లక్ష్మీదేవి స్టైల్లో కావాలి అనుకున్న మోడల్స్ అనేది సపరేట్గా కూడా అవైలబుల్ ఉంటాయి. మనం సపరేట్ లాకెట్ని అటాచ్ చేయించుకోవచ్చు. చైన్ సపరేట్గా, లాకెట్ సపరేట్గా తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి స్టిప్స్ టైప్లో డిజైన్ చేసిన మరొక మోడల్ అండి. ఇది కూడా మనకు రోడియం పాలిష్లోనే హైలైట్ అవుతూ వచ్చేసింది. వెయిట్స్ కూడా చేంజ్ అవుతాయండి. ఎవ్రీ డిజైన్కి వెయిట్స్ చేంజ్ అవుతాయి, డిజైన్స్ చేంజ్ అవుతాయి. డిఫరెంట్ డిఫరెంట్గా కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. ఇది కూడా మనకు సైడ్ వచ్చేప్పటికి అమ్మవారితో వస్తుంది. అండ్ శ్రీదేవి చైన్ అంటారు కదా, సో ఆ చైన్కి శంకు చక్రాలని అలాగే మిడిల్లో అమ్మవారిని ఇంక్లూడ్ చేశారండి. Forty one point five two nine grams ఉంది gold weight. And next model చూసేద్దామండి. సో ఈ ప్యాటర్న్ వచ్చేప్పటికి మనకు కొంచెం స్టిఫ్గా వస్తుందండి చైన్. మనకు నాన్తాడ్ మోడల్ అంటాం కదా, ఆ స్టైల్లో వస్తుంది. బట్ దీనికే మనకు గోల్డ్ బాల్స్ అనేది స్టోన్ ప్యాటర్న్లో ఇంక్లూడ్ చేశారు. విత్ సీజెట్స్ వచ్చాయండి. Thirty one point seven eight two grams ఉందండి. కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది మనం రెగ్యులర్గా పికాక్ ప్యాటర్న్లో చూస్తూనే ఉంటాము. ఇది వచ్చేప్పటికి మల్టీ స్టోన్లో వచ్చిందండి. And thirty five point four three one grams of gold వెయిట్లో డిజైన్ చేశారు. సో ఇలాంటి మరెన్నో కలెక్షన్స్ని మన ఛానల్ నుండి మిస్ కాకుండా మీరు విజిట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కనుక మీరు క్లిక్ చేసినట్లయితే రెగ్యులర్గా నేను పెట్టేటువంటి గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్స్ని మీరు మిస్ కాకుండా అయితే విజిట్ చేయొచ్చు. అండ్ మన kotha bangaru lokam official Instagram పేజ్లో కూడా రెగ్యులర్ అప్డేట్స్ అనేది వస్తాయండి. సో ఇంట్రెస్ట్ ఉంటే ఫాలో చేయండి అండి. బెస్ట్ కలెక్షన్స్ని మీకోసం మేము ఎప్పటికప్పుడు ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటాము. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. ఇది కూడా సైడ్ లాకెట్ ప్యాటర్న్ అయినప్పటికీ లాకెట్ చాలా డిఫరెంట్గా వస్తుందండి. మిడిల్లో ఉన్నటువంటి సీజెడ్ ఏదైతే ఉందో మనకి ఇది త్రీ డీ టైప్లో బ్లింక్ అవుతూ ఉంటుందన్నమాట. సీజర్స్తో చుట్టూ అంతా కూడా ఫినిషింగ్ ఉంటుంది. Eighteen point double eight grams ఉందండి గోల్డ్ వెయిట్. అలాగే మరొక డిజైన్ చూస్తూ ఉన్నామండి. సో ఇది సింపుల్గా వచ్చేసిందండి. సో స్ప్రింగ్ టైప్లో వస్తుంది, విత్ సీజెడ్స్ హైలైట్ అవుతుందండి. అండ్ చైన్ చాలా సాలిడ్గా ఉంటుందండి. Twenty point nine six three grams ఉంది గోల్డ్ వెయిట్. అలాగే నెక్స్ట్ మోడల్ అండి. ఇది కూడా ఇంతకుముందు మనం చూసినటువంటి డిజైన్కి సిమిలర్ మోడల్ అనమాట. అండ్ ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి twenty seven point five four three గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి.
సో ఈ కలెక్షన్ అంతా కూడా ఏలూరు చందన బ్రదర్స్లో ప్రస్తుతం అవైలబుల్లో ఉన్నటువంటి కలెక్షన్ అనమాట. మీకు ఏ డిజైన్ నచ్చినా స్క్రీన్ షాట్ చేసి ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి. అండ్ అలాగే బాలాజీ లాకెట్తో డిజైన్ చేశారండి. చుట్టూ అంతా కూడా సీజెడ్స్తో మ్యాంగో ఫినిషింగ్లో హైలైట్ చేశారు. Twenty point six eight two grams ఉంది గోల్డ్ వెయిట్. అలాగే ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. రోప్ చైన్కి సైడ్ మనకు గోల్డ్ బాల్స్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఈ ప్యాటర్న్ చూసుకున్నట్లయితే మనకు డీడీ బాల్స్ అనేది ఇచ్చారండి. Weight nineteen point nine four గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. అలాగే మరొక డిజైన్ చూసేద్దాము. సో ఇది మనకు సీజెడ్స్తో హైలైట్ అవుతూ వస్తుందన్నమాట. టూ సైడ్స్ కూడా సేమ్ ప్యాటర్న్ అనేది రన్ అవుతుంది. అండ్ వెయిట్ వచ్చేప్పటికి నైన్టీన్ పాయింట్ సిక్స్ డబల్ ఫోర్ గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. అలాగే నెక్స్ట్ మరొక డిజైన్ని చూసేద్దామండి. సో ఇది కూడా మనకు ప్లెయిన్ ఎల్లో గోల్డ్లోనే కొంచెం డిఫరెంట్గా వచ్చిందండి. సో రెగ్యులర్గా చూసేటువంటి మోడల్ కాకుండా డిఫరెంట్గా వచ్చినటువంటి design thirty one point six double eight గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. And next model strips with gold ball స్టైల్లో వచ్చేసింది. ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో ఉంటుందండి. అండ్ ఈ డిజైన్ వెయిట్ కూడా twenty point zero four two గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. అలాగే మరొక డిజైన్ చూసేద్దామండి. ఈ ప్యాటర్న్ వచ్చేసి గోల్డ్ బాల్స్తో పాటు రోడియం బాల్స్ ఇచ్చారు. టూ సైడ్స్ కూడా ఈ ప్యాటర్న్ అనేది సేమ్ ఒకేలాగా రన్ అవుతుందండి. అండ్ వెయిట్ చూసుకుంటే ట్వెల్వ్ పాయింట్ సిక్స్ జీరో five గ్రామ్స్లోనే అవైలబుల్లో ఉంది. అదేవిధంగా నెక్స్ట్ డిజైన్ని చూసేద్దామండి. సో ఇది డిఫరెంట్గా వచ్చేసిందండి. సో ఇదేంటంటే మనకు మనం లాకెట్ అటాచ్ చేసుకునేలాగా అయితే ఉండదు, ఎంటైర్ రౌండ్ షేప్లో వచ్చేస్తుంది అనమాట. సైడ్ వచ్చేప్పటికి మనకి ఈ విధంగా లాకెట్ అనేది ఇచ్చారు, విత్ సీజెట్స్ వస్తుందండి. Weight thirty point five seven eight గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. సీజెట్స్తో డిజైన్ చేశారు. నెక్స్ట్ వచ్చేప్పటికి టూ లైన్ ప్యాటర్న్లో సైడ్ మనకు స్ట్రిప్స్ టైప్లో డిజైన్ చేసినటువంటి మోడల్ అండి. ఇందులో ఆల్టర్నేటివ్గా రోడియం పాలిష్ స్ట్రిప్స్ అనేది హైలైట్ అయ్యాయండి. వెయిట్ చూసుకుంటే నైన్టీన్ పాయింట్ ఎయిట్ టూ నైన్ గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. అలాగే చైన్ మోడల్లోనే సింపుల్గా మనకు ఈ విధంగా ఎల్లో గోల్డ్ స్ట్రిప్ స్టైల్లో కావాలి అనుకుంటే సింగిల్ లైన్లో అయితే అవైలబుల్ ఉందండి. Thirteen point four six five grams of gold వెయిట్లో డిజైన్ చేశారు. కలెక్షన్ బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.